Welcome back to our channel. Actually ఈ వీడియో ఏంటంటే, మీలో చాలామంది నన్ను లైవ్లో కానివ్వండి, నార్మల్గా కానివ్వండి, ఆ, నన్ను చాలామంది అడిగారు, మీ లవ్ స్టోరీ చెప్పండి అక్క, మీ లవ్ స్టోరీ ఏంటి అని. సో దానికోసమే ఈ వీడియో అనమాట. దానికంటే ఫస్ట్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో please do like, share and subscribe to our channel and మర్చిపోకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. సో that నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. సో మీరు ఫాస్ట్గా చూసే ఛాన్స్ ఉంటుంది. అండ్ అన్ని వీడియోస్కి మర్చిపోకుండా లైక్ అయితే ఇచ్చేసేసేయండి. Then coming to the point, మా లవ్ స్టోరీ ఏంటంటే చెప్పాలంటే ఇది లాక్డౌన్ లవ్ స్టోరీ, లాక్డౌన్లో స్టార్ట్ అయిన లవ్ స్టోరీ అనమాట. తను నా ఫ్రెండ్ రిలేటెడ్గా నాకు తెలుసు. అండ్ మోర్ ఓవర్ మేము నార్మల్గా మాట్లాడుకునే వాళ్ళమే అనమాట, ఫ్రెండ్స్లా మాట్లాడుతూ ఉండేవాళ్ళం. అండ్ టూ థౌజండ్ ట్వంటీ మార్చ్లో లాక్డౌన్ వచ్చింది కదా, సో అప్పుడు నాకు చాలా టైం దొరికింది. ఎందుకంటే అంతకుముందు నేను ఆఫీస్కి వెళ్ళేదాన్ని. అండ్ ఏంటంటే ఆఫీస్లో ఫోన్ అలౌడ్ ఉండదు అనమాట, ఫోన్ అలో ఉండదు. అండ్ మార్నింగ్ ర్యాక్లో పెట్టేసి వెళ్ళిపోతే ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లో ఒక half an hour, evening. So అప్పుడు లేదనమాట, అప్పుడు అంత మాట్లాడేది లేదు. మ్, ఎప్పుడంటే టూ థౌజండ్ ట్వంటీ మార్చ్లో మాకు లాక్డౌన్ అని వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేశారు. సో అప్పటి నుంచి మొబైల్ నా దగ్గరే ఉండేది కాబట్టి ఇంకా ఇంట్లోనే ఉంటాము. అలా అప్పుడు మాటలు స్టార్ట్ అయ్యాయి కొంచెం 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 అన్నమాట. ఏదో అలా మాట్లాడుతూ ఉంటే two thousand twenty May thirty first ఆ రోజే ఫస్ట్ టైం మేము ఫస్ట్ కాల్ మాట్లాడామన్నమాట. అప్పటిదాకా ఓన్లీ వాట్సాప్ చాటింగే ఉండేది. సో ఆ తర్వాత ఫస్ట్ కాల్ ఎప్పుడంటే మే థర్టీ ఫస్ట్ ఆ రోజు ఫస్ట్ కాల్ మాట్లాడాము. చాలాసేపు మాట్లాడుతూ ఉన్నాం. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి మా చెల్లికి, జూన్ ఫస్ట్ మా చెల్లి బర్త్డే, సో తనకి విష్ చేయాలి, కేక్ కట్ చేయాలన్న ప్లాన్లో నేను ఆ, తినతో మాట్లాడుతూనే ఉన్నా అనమాట. సో అలా ఆ రోజు నేను ప్రపోజ్ చేయడం జరిగింది. సో తర్వాత యాక్సెప్ట్ చేయకుండానే తను మాట్లాడుతున్నాడు. అండ్ ఆ first video call on first June అనమాట. First video call June first రోజు మాట్లాడాను నేను తనతో. అండ్ నేనైతే డైరెక్ట్గా నేను తను అసలు చూసిందే లేదనమాట. చూడకుండానే ప్రపోజింగ్ అయిపోయింది, మాటలు అయిపోయాయి, లవ్ లవ్ ట్రాక్ అయితే నడుస్తూ ఉండే. సో తర్వాత లాక్డౌన్ కొంచెం కొంచెం సెట్ అవుతుంది అనే టైంలో ఇంకా మా హాస్టల్లో నా లగేజ్ అలాగే ఉండిపోయింది చెన్నైలో. ఇంకా నేను లగేజ్ తీసుకోవడానికి వస్తున్నా, నువ్వు అక్కడికి రా, త- మనం కలుద్దాం అంటే లగేజ్ తీసుకునే టైంకి మా హాస్టల్ దగ్గరికి అయితే వచ్చాడు. అప్పుడైతే నేను మా బాబాయ్తో వచ్చాను అనమాట హాస్టల్కి. సో ఫ్రెండ్ అని ఇంట్రో ఇచ్చేసి మా బాబాయ్కి అలా ఇంకా ఫస్ట్ టైం నేను ఆ రోజే తన్ని చూశాను. అండ్ ఆ రోజు ఒక ఫస్ట్ సెల్ఫీ అనమాట, ఓ తెగ స్టేటస్లో ఫస్ట్ మీట్ అని. ఇంకా అలా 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 మాట్లాడుకుంటూ ఉన్నాం. లాక్డౌన్ కాబట్టి తనకి వర్క్ లేదు, సో మాట్లాడుతూ నేను ఇంకా ఆ రోజు లగేజ్ పెట్టేసి మా ఇంటికి అయితే రిటర్న్ అయిపోయా. మా బాబాయ్తో ఉన్నప్పుడు చూసి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి లంచ్ చేయించా అనమాట, అంతే. ఇంకా ఫ్రెండ్ అని చెప్పే తీసుకెళ్ళాను. అండ్ ఆఫ్టర్ that ఇంకా మళ్ళీ ఊరికి వెళ్ళిపోయా ఆంధ్రాకి. ఆంధ్రాకి వెళ్ళి ఇంకా కొంచెం అలానే ట్రాక్ అయితే నడుస్తూ ఉండే. లాక్డౌన్ లవ్స్ బాగుంటాయి కదా, స్విగ్గీలో జొమాటోలో నేను ఆంధ్రాలో నుంచి చెన్నైకి ఆర్డర్లు ఇస్తూ చాలా బాగుండేది అప్పుడైతే. మా వాడి కోసం ఆర్డర్స్ పెడుతూ బాగుండేది. ఎంతసేపు ఫోన్ మాట్లాడుకోవడం, ట్వంటీ ఫోర్ అవర్స్ చాట్ చేసుకోవడం చాలా అప్పుడు బాగుండేది అనమాట. తర్వాత ఇంకా యాజ్ యూజువల్ ఆఫీస్కి అయితే వెళ్ళేదాన్ని. ఆఫీస్ వచ్చి మాది ఓఎంఆర్లో అనమాట. సో తిను వచ్చేసి నార్త్ చెన్నై. ఇక్కడ నుంచి అక్కడికి రావాలన్నా వీక్లీ వన్స్ వచ్చేవాడు అనమాట. ఇంకా ఆఫీస్ స్టార్ట్ అయ్యాక సో అది సెట్ అవ్వదులే, ఎందుకు అంత లాంగ్లో ఉండడం అని చెప్పి నేను కూడా ఈ సైడ్కే షిఫ్ట్ అయిపోయా. ఇంకా ఆఫీస్ అయితే క్విట్ చేసేసా కొన్ని రీజన్స్ వల్ల, not for this reason, love కోసం అయితే కాదు. మా బాబాయ్ మ్యారేజ్ ఉండింది, లీవ్ అడిగితే ఇయ్యలేదనమాట. సో అలా అలా కొన్ని కొన్ని కాంప్లికేషన్స్ అయ్యి నేనైతే రిజైన్ చేసేసాను వర్క్కి. తర్వాత ఇంకా మా ఆయన వాళ్ళ సైడ్ వచ్చేసిన తర్వాత, అప్పుడు మా ఆయన కాదు నా లవర్ అనమాట, ఇప్పుడు ఆయన. అండ్ ఆ తర్వాత ఇక్కడ జాయిన్ అయ్యాం హాస్టల్. ఇక్కడ హాస్టల్ జాయిన్ అయిన దగ్గర నుంచి ఫుల్ అండ్ ఫుల్, అంటే టూ డేస్కి ఒకసారి వస్తాడు. అక్కడ నాకేమనిపించింది అంటే ఎక్కడో దూరంగా ఉండి వీక్లీ వన్స్ కలిసేదానికంటే దగ్గరలో తీసుకుంటే టూ డేస్కి వన్స్ కలవచ్చు కదా అన్న ఫీలింగ్లో నేను ఇంకా it's okay no issues అని చెప్పి అనుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఇంట్లో అప్పటికి ఒకసారి మా ఊరికి తీసుకెళ్ళాను. సో అంతా చూశారు, మా ఇంట్లో సిచ్యువేషన్ అంతా తనకు తెలుసు. అండ్ మా ఇంట్లో కూడా లవ్ మ్యారేజ్ వద్దు అది ఇది బ్లా బ్లా క్యాస్ట్ ఫీలింగ్ అది చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. అవన్నీ మనం వింటాం ఆ లవ్లో ఉన్నప్పుడు, అవేం వినం కదా. సో తర్వాత హాస్టల్లో ఉన్నా బాగానే ఉండింది. తర్వాత ఫ్రెండ్స్ సెట్ అయ్యారు. మళ్ళీ ఇంకా వేరే రూమ్కి షిఫ్ట్ అయ్యా షిఫ్ట్ అయ్యాం. సో అక్కడైతే నేను మేమే కుక్ చేసుకుంటాం కాబట్టి అప్పుడప్పుడు ఏదైనా కుక్ చేస్తే తనకి తీసుకొని తీసుకొచ్చి ఇస్తాను. సో అలా అనమాట. అండ్ నా ఫస్ట్ బర్త్డే అప్పుడు ఏం లేదు, నా ఫస్ట్ మేము లవ్ చేసుకున్నాక నా ఫస్ట్ బర్త్డే లాక్డౌన్లో తను చెన్నైలో, నేను ఆంధ్రాలో ఉన్నా. సో అలా అలా ఇంకా సెకండ్ బర్త్డే నాకే తెలీదు, చాలా సర్ప్రైజ్ అనమాట. వాళ్ళ అదే చెప్పా కదా కీర్తి సెల్వా అన్న వాళ్ళిద్దరిని ఇంట్రో ఇచ్చాడనమాట. అండ్ ఆ తర్వాత నాకు గోల్డ్ రింగ్ ప్రజెంట్ చేశాడు. సో ఆ టైంలో ఆ ఫీల్ చాలా బాగుంటుంది కదా, అంటే ఎప్పుడు ఎవరు మనకి ఒక గిఫ్టే ఇవ్వరు అన్న టైంలో మన కోసం ఒకరు గోల్డ్ రింగ్ ఇస్తున్నారా అని. సో అది చాలా ఇంకా ఎగ్జైట్ అయిపోయింది అనమాట. మాకైతే అప్పటి వరకు ఏం చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేవే కానీ పెద్ద పెద్ద గొడవలు అయితే రాలేదు. అండ్ అన్నిట్లో మంచిగా అండర్స్టాండింగ్లోనే నడిచేదన్నమాట.
ఆఫ్టర్ that ఇంకా చాలా మళ్ళీ కొత్త జాబ్ జాయిన్ అయిపోయి అలా అలా మాట్లాడుకుంటూ గడిచిపోయింది. ఇంట్లో గొడవలు, ఒప్పుకోను అది ఇది అని. ఇంకా లాస్ట్ మళ్ళీ ఏమైంది, మళ్ళీ నేను ఇక్కడ నుంచి నాకు సెట్ అవ్వలేదని అన్నానగర్కి అయితే నేను చేంజ్ అయిపోయాను అనమాట. హాస్టల్ కూడా ఈ హౌస్ సెట్ అవ్వాల అది ఇది అని మళ్ళీ అన్నానగర్ వెస్ట్కి హాస్టల్ చేంజ్ అయ్యా. అది కొంచెం లాంగ్ అయినా కానీ త్రీ డేస్కి ఒకసారి నన్ను ఆఫీస్లోంచి పిక్ చేసుకొని హాస్టల్ దగ్గర అయితే దింపేసేవాడు అనమాట. మా హాస్టల్లో కూడా గార్డియన్ సైడ్ నుంచి అన్నీ తనే చేశాడు. ఇక్కడ పీజీ హాస్టల్లో అందరికీ తెలుసు ఆల్మోస్ట్. చాలా తర్వాత చాలా అవుటింగ్స్, మేమందరం కలిసి చాలా గొడవలు. హైలైట్ ఏంటంటే మా ఆయన సైడ్లో తన ఫ్రెండ్స్కి కానీ తన ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఎవ్వరికి నన్ను తను లవర్ అని లవర్ అని మా పెళ్ళయ్యేదాకా ఎవ్వరికి పరిచయం చేయలేదన్నమాట. హైలైటే అదేను. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి కూడా అప్పటికి సింగిల్ అనే తెలుసు అనమాట. కార్తీ ఒక్కడు కమిటెడ్ అనే ఎవ్వరికి తెలీదు. అదే అసలు హైలైట్. నా ఫ్రెండ్స్ అందరికీ తెలుసు తినే నా లవర్ అని, కానీ తన ఫ్రెండ్స్లో ఎవ్వరికి రివీల్ చేయలేదు. ఒక స్టేటస్ కూడా తను పెట్టలేదన్నమాట లవ్లో ఉన్నప్పుడు. జస్ట్ ఫ్రెండ్ లానే స్టేటస్ పెట్టేదన్నమాట. సో తర్వాత ఇంకా అలా ఇంకా లాస్ట్లో మా మేము లవ్లో ఉన్నప్పుడు జరిగిన ఒక పెద్ద ఫైట్ ఏంటంటే, అది చాలా సిల్లీ ఫైటే, కాకపోతే బాగా ఈగో క్లాష్ అయిపోయి డిషుమ్ డిషుమ్ అయిపోయి బాగా గొడవలు పడిపోయి, నేను ఇచ్చినవన్నీ నాకు ఇచ్చే, నువ్వు ఇచ్చినవన్నీ నీకు ఇచ్చేస్తా అన్నంత గొడవలు అయిపోయి ఒకరికొకరు బాగా క్లాష్ అయ్యి అంతే, that's all breakup అన్నట్లు ఒక one month one month one and half month మాట్లాడుకోకుండా ఉన్నాం. అది ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో అనుకుంటా, నాకు అది మంత్ ప్రాపర్గా గుర్తులేదు. సో నాతో మాట్లాడిన one month eighty three thousand సంపాదించాడనమాట వేరియబుల్లో తను శాలరీ. అంటే నేను అప్పుడప్పుడు మనసులో అనుకుంటా, ఓకే అప్పుడు నాతో మాట్లాడకుండానే ఉండుంటే నువ్వు ఇంకా ఎక్కువ సంపాదించుండేవాడివేమో అని. అండ్ ఏంటంటే ఆ గొడవ కూడా కాంప్రమైజ్ అయిపోయింది. అప్పుడు కూడా మా కామన్ మీట్ పాయింట్ మా సెల్వ అన్న వాళ్ళ ఇల్లు అనమాట. సో ఆ గొడవలు అయితే బాగా కాంప్రమైజ్ అయిపోతాయి. సో కాంప్రమైజ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ టూలో నేను యాజ్ యూజువల్ వర్క్కి వెళ్తూ ఉండే. తర్వాత ఇంకా మ్యారేజ్ టాపిక్ వాళ్ళ ఇంట్లో కూడా తన మ్యారేజ్ టాపిక్ తీసుకొచ్చే లోపల ఫైనలీ వచ్చేసి చాలా కాంప్లికేషన్స్తో టూ థౌజండ్ ట్వంటీ టూలో మ్యారేజ్ అయితే చేసేసుకున్నాము. Two thousand twenty two June third marriage అయింది. అండ్ జూన్ సిక్స్త్ వచ్చేసి రిసెప్షన్ అనమాట. ఫైనల్లీ తర్వాత వన్ ఇయర్కి చేతిలో వన్ ఇయర్ ఒక లెవెన్ మంత్స్కి చేతిలో బుల్లి బాబు. సో అలా అలా మా లవ్ స్టోరీ జర్నీ అయితే అయిపోయింది అనమాట. చెప్పుకోదగ్గ స్టోరీ ఏం కాదు, కొంచెం కొంచెం ట్విస్ట్లు ఉంటాయి దాంట్లో కూడా. బస్ ఇంకో క్వశ్చన్ కూడా అడిగారు, మీరు ప్రపోజ్ చేశారా, తను ప్రపోజ్ చేశారా? ప్రపోజ్ చేసింది అయితే నేనే అనమాట. సో అన్నిటికీ మూల కారణం నేను నేనే.
సో ఇదే అనమాట నా లవ్ స్టోరీ. మీరందరు లైవ్లో అడిగారు కాబట్టి నేనైతే నా లవ్ స్టోరీ వీడియో పోస్ట్ చేద్దామని క్యాప్చర్ చేశా. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేసేసేయండి and please do subscribe to our channel అండి న్యూ వ్యూవర్స్ అయితే. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.